చాలా పాపులర్ అయిన ghee mysore pak ఇంట్లోనే ఎగ్జాక్ట్గా స్వీట్ షాప్స్లో ఉండేట్లు ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ప్యాన్లో శనగపిండి వేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వేపాలి. వేపిన శనగపిండిని పెద్ద గిన్నెలోకి జల్లించి పెట్టుకోవాలి. తాలింపు కడాయిలో నెయ్యి వేడి చేసుకుని చల్లారిన తర్వాత వేపిన పిండి మిశ్రమంలో వేసుకోవాలి. మిశ్రమం మెత్తగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు టిన్ని అన్ని వైపులా నెయ్యితో గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో నీళ్లు, పంచదార వేసి పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత శనగపిండి నెయ్యి మిశ్రమంని పంచదార పాకంలో వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ 10 నిమిషాల పాటు చిన్న మంటలో పెట్టి కలుపుతూ ఉండాలి. మిశ్రమం అంతా దగ్గర పడి కాస్త గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నెయ్యితో గ్రీస్ చేసి పెట్టుకున్న టిన్లోకి తీసుకుని పైన కొద్దిగా నెయ్యి ఇలా రాసుకోవాలి. ఇది సెట్ అయిన తర్వాత టిన్లో నుంచి తీసి మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే మెత్తగా ఉండే నీతి మైసూర్ పాకు సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. సెట్ చేసిన మైసూర్ పాక్ ముక్కని తీసుకుని నోట్లో పెట్టుకుంటే అబ్బా కరిగిపోయింది.